Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేటలో బీట్ the heat కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ DPO రమణయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బీట్ the heat కార్యక్రమంతో వేసవి సమయంలో పశుపక్షాదులకు సైతం నీరు అందించాలనే లక్ష్యంతో ఇటువంటి బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన సలివేంద్రంను ప్రారంభించారు. వేసవి సమయంలో ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండాలనే లక్ష్యంతో ప్రతి పంచాయతీలో సలివేంద్రాలను ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశాలు చేశారని గుర్తు చేశారు.
ఎక్కువ రేడియేషన్ మనకు మే నెలలో వస్తుంది. అదే ప్రజలందరికీ ప్రపంచం అంతా తెలుసు. ఈ యొక్క ఎండ తాపం తట్టుకోవాలంటే చల్లని నీళ్లు తాగితే అది సరిపోతుంది. అదేవిధంగా మనుషులకైతే మనము అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నాం. అదేవిధంగా నోరు లేని పశువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి. ప్రభుత్వం దాన్ని కూడా పేర్కొనింది. పక్షులు ఎక్కడైతే గుడిలో ఉంటాయో ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఒక బౌల్లో మంచినీళ్ళు పెట్టండి అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు లోకల్ బాడీస్ ఉన్నాయి, మున్సిపాలిటీలు కానీ గ్రామ పంచాయతీలు కానీ. ఈ గ్రామ పంచాయతీల్లో గ్రామ పంచాయతీ అధికారి తరపున నేను అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఈ విధంగా ఎక్కడన్నా గుడులు గోపురాలు ఉంటే అక్కడ ఒక బౌల్ పెట్టి వాటర్ పెట్టండి, ఆ పక్షులు వచ్చి తాగుతాయి. ఇది వచ్చి దేనికి చిహ్నం? మానవతా దృక్పథానికి, మానవతావాదానికి చిహ్నం. అదేవిధంగా మనుషులను మనుషులు ప్రేమించాలి, అదేవిధంగా పక్షులను కూడా మనం ప్రేమిస్తాం. ఇప్పుడు చూడండి, నోరు లేని పశువులు పోయి ఎండకి ఆ పొలాల్లో ఆహారం పచ్చిక అదంతా మేసేసి ఊర్లోకి వస్తాయి. అక్కడ నీళ్ళైతే దొరకవు. ఒకవేళ కాలువల్లో ఉంటే దొరు అవి తాగుతాయి. లేదంటే మరి ఎన్ఆర్ఈజిఎస్ ప్రాజెక్టు తరఫున మనం అక్కడక్కడ విలేజ్ల్లో ఈ తొట్లనే కట్టున్నాం. ఆ తొట్టులు కూడా గ్రామ పంచాయతీ తరఫున ఆ పంచాయతీ కార్యదర్శులకి సిబ్బందికి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఆ నీళ్ళన్నీ కూడా నింపండి, ఆ నీళ్లు నింపినప్పుడు ఆ పశువులు వచ్చి తాగుతాయి. ఈ విధంగా మనం మానవతా దృక్పథంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేపట్టమని చెప్పడం జరిగింది. అదేవిధంగా బహిరంగ ప్రదేశాలలో ప్రజలు ఈ విధంగా రోడ్ల పైన ప్రయాణించేటువంటి ఆ ఈ యొక్క రహదారుల్లో ఈ యొక్క రోడ్ల పక్కన మరి చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు చూడండి, బైకుల్లో కారుల్లో పోతా ఉంటారు, వాళ్ళకి దాహం వేస్తుంది, వాళ్ళ కాళ్ళు వాటర్ బాటిల్ లేవు. చలివేంద్ర బోర్డు పెట్టాం మనం, ఇక్కడ కుండలు పెట్టాం. చల్ల కుండలో నీళ్లు తాగితే ఎంత ఆరోగ్యం. కారుల్లో కూడా వచ్చి ఆపి ఆ నీళ్లు తాగేటువంటి కార్యక్రమాన్ని మరి సర్పంచ్ ఉప సర్పంచ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను అన్నమాట. అదేవిధంగా ఓఎస్ఆర్ ట్యాంకులను ఎప్పటికప్పుడు కూడా క్లోరినైజేషన్ చేయాలని కూడా మా సిబ్బందికి మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామాల్లో పైప్ లైన్ లీకేజ్ ఏదన్నా ఉంటే కూడా వాటిని బాగు చేయమని చెప్తున్నాం. వేసవి తాటికి తట్టుకునే విధంగా ప్రజలకు సేవ చేయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ప్రజలకు ఒక అవగాహన కల్పించాలా. ప్రజలు వాళ్ళు ఒక పనిలో నిమగ్నమై ఉంటారు. అయ్యా నువ్వు ఎండలో పనిచేస్తున్నావు, హ్యాట్ పెట్టుకో, అంటే ఒక టోపీ పెట్టుకో, నీ తలకు కొంచెం ఆ ఎండ తాకిడి తగలకుండా మరి చూసుకోండి అని కూడా ఆ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. మిట్ట మధ్యాహ్నంలో ఎక్కువగా వెళ్ళొద్దు అని చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ముందు కూర్చోవచ్చు. మరి ఎందుకు చెప్తున్నామంటే కొంతమంది సన్ స్ట్రోక్ వచ్చి పడిపోతూ ఉన్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా పడిపోతూ ఉన్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ శ్రీకాకుళంలో, చిత్తూరు జిల్లాలో ఇద్దరు చనిపోయారు ఎండ తాకిడికి తట్టుకోలేక. దాన్ని ఏమంటాము, వడదెబ్బ అంటాం. ఈ వడదెబ్బకి మరి చాలామంది పడిపోయి అనారోగ్యం పాలై హాస్పిటల్లో స్పృహ తప్పిపోయి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దానికి నిదర్శనం రెండు రోజుల క్రితం శ్రీకాకుళంలో, చిత్తూరు జిల్లాలో ఇద్దరు మరి గజిటెడ్ ఆఫీసర్లు చనిపోయారు. మరి ప్రజలు ఎంతమంది చనిపోయారు, మరి పత్రికా విలేకరులు దాన్ని కూడా హైలైట్ చేయాలి. అందుకే మనం ఏం చెప్తున్నాం, ప్రజలకి ఒక అవగాహన తెలుస్తున్నాం. మిట్ట మధ్యాహ్నం ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు పొలాల్లోకి వెళ్ళి ఆ ఎండ తాకిడికి గురి కావద్దని కూడా మనం చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరికైనా వడదెబ్బ తగిలితే మరి వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో మరి దుస్తులు వదులుగా వేసుకోవాలి, శరీరాన్ని మరి తడి బట్టతో తుడవాలి. వాళ్ళు ఎండ తాకిడికి మరి గురి అయినప్పుడు వెంటనే వాళ్ళకి ఆ రేడియేషన్ తగ్గిపోతుంది బాడీలో. తర్వాత మన నరాలు పనిచేస్తే రక్త ప్రసరణ జరుగుతుంది, మనిషి బతుకుతాడు. ఇటువంటి జాగ్రత్తలు కూడా మనం తీసుకోమని చెప్పాము. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు ఏం చెప్పారు, ఈ యొక్క వైట్ పెయింట్ రూపు అంటే టాప్లో వేస్తే ఆ ఎండ మన ఇంట్లో ఉన్న వాళ్ళకి అది దాని యొక్క ఎఫెక్ట్ ప్రభావం వల్ల కొంత కాపాడుకోవచ్చు అని కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రజలు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వ అధికారులు వచ్చి మీ ఆరోగ్యం కాపాడుకోండి అని చెప్పేది కాదు, ప్రభుత్వ అధికారులు అవగాహన మాత్రమే కల్పిస్తారు. ఈ విధంగా ప్రింట్ అండ్ మీడియాలో, పత్రికల్లో ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఈ మజ్జిగ తాగండి, తర్వాత మంచినీళ్ళు తాగండి, కుండలో నీళ్లు తాగండి అని ఎందుకు చెప్తున్నారంటే ప్రజలు వాళ్ళ యొక్క పనిలో వాళ్ళు నిమగ్నం అయిపోయి ఉంటారు కాబట్టి మనం జాగ్రత్తలు తీసుకోమని చెప్పడంతో కనీసం ఒక పది శాతం ఉన్న ప్రజలు ఆచరిస్తారని, అదేవిధంగా ప్రజా ఆరోగ్యాన్ని కాపాడడంలో మరి ఆరోగ్య శాఖ వారు కూడా హెల్త్ క్యాంపులు పెట్టమని శ్రీయుత కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క డిపార్ట్మెంటు తరఫున అక్కడక్కడ క్యాంపులు కూడా పెట్టి ఉండవచ్చు. కానీ పంచాయతీరాజ్ తరఫున మేమైతే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తరఫున, పంచాయతీరాజ్ పంచాయతీ పరిపాలన తరఫున మేము తగిన జాగ్రత్తలు తీసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుసు.
ఈ కార్యక్రమం అనేది గౌరవ సీఎం గారు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి నుంచి ప్రతి నెల ఒక థీమ్ని బేస్ చేసుకొని ఈ కార్యక్రమం అనేది జరుగుతూ వస్తుంది. సో ఇప్పటికి మనకి ఫోర్ థీమ్స్, మనకి ఫస్ట్ థీమ్ అయినటువంటి శానిటేషన్లో భాగంగా డోర్ టు డోర్ కలెక్షన్, గ్రామ పంచాయతీలంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలని పెట్టినటువంటి థీము. సెకండ్ గ్రీన్ రెవల్యూషన్ అంటే గ్రీన్ ఎన్విరాన్మెంట్ ఏర్పరచాలనేసి ప్లాంటేషన్ చేయమని సెకండ్ థీమ్ పెట్టారు. సో అలాగే మనకి ఎలక్ట్రానిక్ మెటీరియల్స్ ని రిమూవ్ చేసి అంటే వేస్ట్ ని రీసైక్లింగ్ ప్రాసెస్ పెట్టమని థర్డ్ థీమ్ పెట్టడం జరిగింది. సో అలాగే ఈ మంత్ మనకి పెట్టిన థీమ్ బీట్ the heat అనే కార్యక్రమము పెట్టారు థీమ్. ఈ కా బీట్ the heat అనే దాని మీద మనకి విచ్చేసినటువంటి సార్ గారు ఇక్కడున్న అందరూ కూడా దాని మీద ఒక సందేశం మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీని తర్వాత మనకి ర్యాలీ కండక్ట్ అంటే ప్రజలకు అవగాహన కల్పించడానికి ఒక ర్యాలీ మానవహారం అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మొదటిగా మన సార్ని.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా బీట్ the heat అనే కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఇందులో భాగంగా ముఖ్యంగా మనకు ప్రజలకి అవగాహన కల్పించమన్న విషయాలు ఏంటంటే, అందరూ వారి వారి కార్యాలయాలు కానీ లేదా వాళ్ళ సొంత గృహాలకు కానీ పైన కూల్ పెయింట్లు వేసుకోవడం, అంటే వేసవి తాపాన్ని తగ్గించడం కోసం ఇంటి స్లాబుల పైన కూల్ పెయింట్లు వేసుకోవడము, అలాగే చలివేంద్రాలు జనాల కోసం ఏర్పాటు చేయడము, అలాగే మొక్కలు నాటే కార్యక్రమం. మొక్కల వల్ల మనకు చల్లదనాన్ని ఇస్తాయి, ఆక్సిజన్ ఇస్తాయి కాబట్టి ఆ మొక్కలు నాటే కార్యక్రమాలు, అలాంటి వివిధ వివిధ రకమైన కార్యక్రమాల్లో భాగంగా మనకు ప్రతి నెల మూడవ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించడము, రోడ్లు పరిసరాలను శుభ్రపరచుకోవడము, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి అవగాహన పెంచే కార్యక్రమాలు చేపడుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన DPO ఇన్ఛార్జి డిఎల్పిఓ గారు పుట్టా రమణయ్య గారికి, అలాగే మన వైస్ ప్రెసిడెంట్ వైస్ సర్పంచ్ మధు గారికి, ఇతర పంచాయతీ కార్యదర్శులకు, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఈ మూడవ శనివారం రోజు పెట్టే ఈ కార్యక్రమంలో ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క ప్రోగ్రాం ఏంటంటే ఒకసారి స్వచ్ఛ భారత్, ఇంకోసారి వాటరు, ఇలాగ ప్రతిదీ కూడా మన గవర్నమెంటు రాబోయే రోజుల్లో కూడా ప్రతి వారం ఏదో ఒక మంచి కార్యక్రమానికి అందరూ విచ్చేసి అధికారులు కూడా అన్ని కోణాల్లో ఏ విధంగా ముందు తీసుకెళ్లాలనే ఆలోచనతో ముందు వచ్చి దాన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ సెలవు.